Hi friends, welcome to my channel Vijaya lakshmi Kalapala. Nepal యాత్రలో భాగంగా ఖాట్మండ్ అయితే చేరుకున్నామండి. ఖాట్మండ్ మాకు టెంపుల్ దగ్గరలోనే రూమ్స్ అన్నమాట. అయితే గోశాల దగ్గరే అన్నమాట. అది రోడ్ అవుట్ సైడ్కి వెళ్ళిపోతే టెంపుల్. మేమందరం పొద్దున్నే తెల్లవారుజామున చేరుకున్నాము. చక్కగా అందరం ఫ్రెష్ అయిపోయి దర్శనానికి అయితే బయలుదేరామండి. ఎనిమిదిన్నర ఆ టైం అయింది. చలి అయితే ఎనిమిదిన్నర అయినా కూడా చలి బాగా ఎక్కువగానే ఉందండి. చూశారు కదా, మేము స్వెటర్లు అన్నీ కూడా వేసుకునే గుళ్ళో దర్శనానికి అయితే వెళ్తున్నాము. వెళ్ళే దారి మార్గంలో అనమాట. ఇట్లా చాలా బాగుంది. అసలు ఒక రోజంతా మేము అక్కడ టెంపుల్ దగ్గర చూస్తున్నా కూడా మాకు టైం సరిపోలేదు అనిపించింది. అంటే మాకు మా గురువుగారి ప్రవచనం కూడా ఉంటుందండి. పదకొండు గంటల దగ్గర నుంచి మా గురువుగారి ప్రవచనం ఉంటుంది. వెళ్ళే మార్గంలో చూడండి, రుద్రాక్ష మాలలతోనే మనకి బుట్టల్లాగా తయారు చేశారు. స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు మనం ఆ బుట్టలు తీసుకొని వెళ్తే దాంట్లో రుద్రాక్ష మాల అన్నీ కూడా ఇస్తున్నారండి. స్వామివారికి మనకి తాకించి ఇస్తున్నారు. చక్కగా ప్రసాదంలాగా స్వామివారికి తాకించి అయితే ఇస్తున్నారు. అవి టూ హండ్రెడ్ హండ్రెడ్ మన అంటే రెండు మూడు రకాలుగా ఇస్తున్నారనమాట. పెద్ద బుట్ట అయితే ఒక కాస్ట్, చిన్నదైతే ఒక కాస్ట్, హండ్రెడ్ నుంచి ఉంటుంది మినిమము. మేము చెప్పులు అయితే వేసుకుని వెళ్తున్నాం కానీ అక్కడ లాకర్స్ ఉంటున్నాయండి. అక్కడ చెప్పులు స్టాండ్లో పెట్టేసి వెళ్ళొచ్చు, ఇబ్బంది ఏం లేదు. చక్కగా అంతా కూడా అదే. మేము గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత సంకల్పం అయితే చెప్పించుకున్నామండి. సంకల్పం చెప్పించుకోవడానికి ఒక్కొక్క మనిషికి రెండు వందల యాభై రూపాయలు. మనకి రుద్రాక్ష మాల మేము ఆ కిట్టు మేము కొనుక్కొనే వెళ్ళాము. అవి కాకుండా మళ్ళీ మనకి స్వామివారికి తాకించిస్తామని చెప్పేసి ఒక రుద్రాక్షమాల అభిషేకము అని చెప్పారు. అయితే లోపల అక్కడే ఇప్పుడు మన సంకల్పం చెప్పే దగ్గరే లింగాకారానికి అభిషేకంలాగా మన మన చేత వేయించి అలా ఇచ్చారనమాట. ఒక ఇరవై నిమిషాలు అలా పట్టింది. చక్కగా మన పెద్దల పేర్లతో సహా అందరికీ కూడా చెప్పి చక్కగా గోత్రనామాలతో పూజ అయితే చేపించారు. దీపారాధన అన్నీ చేయించి చక్కగా మంచిగా చేశారండి. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా సంకల్పం అయితే చేసుకుంటున్నారు. చూడండి, మా భజన మండలి అందరూ కూడా చక్కగా దేవాలయం దర్శించుకొని స్వామివారిని ఇలా సంకల్పం అయితే అందరూ కూడా చేసుకున్నారు. మ్యాక్సిమం అందరూ చేసుకున్నారు. వీళ్ళే దర్శనం కూడా చేయిస్తారు మనకు దగ్గర ఉండి. టూ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారండి. మనకి లింగాష్టకం కూడా పాడించారు చక్కగా వాళ్ళైతే. బాగా జరిగింది.
ఇక్కడ మనకి దేవాలయంలో పంతులు గారిలాగా అక్కడ వాళ్ళే ఉంటారండి. గుడి చుట్టూ కూడా, గుడి చుట్టూ ఆవరణ మొత్తం కూడా ఇంకా వచ్చిన మనలాంటి వాళ్ళందరూ కూడా సంకల్పం చెప్పించుకుంటారనమాట. ఎక్కడంటే అక్కడ కూర్చోబెట్టేసి పంతుళ్ళు ఇంకా అలా సంకల్పం అయితే చెప్పిస్తారు. ఒక ప్లేస్ అని ఏమి ఉండదన్నమాట. ఇంకా దేవాలయం చుట్టూ చాలా ఉంటుంది కదా, ఎక్కడంటే అక్కడే పూజ అయితే చేయిస్తూ ఉంటారు. పూజ అయితే బాగా అయితే చేయిస్తున్నారండి. అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా మంచిగా సంకల్పం అయితే చెప్పించుకుంటున్నారు. దేవాలయంలోకి మనకి ఫోన్లు అయితే ఎలా ఉండదండి. అదిగోండి అక్కడ లింగాకారం దగ్గర అభిషేకం లాగా మనమే ఒక చెంబులో వాటర్ ఇస్తున్నారు. అదే అభిషేకం లాగా చేసుకొని మనం నీళ్లు చిలకరించుకున్నాం అనమాట. ఇంకా ఆ తర్వాత దర్శనానికి అయితే వెళ్ళిపోయాము మేము. దర్శనం చేసుకొని, దర్శనం ఒక హాఫ్ అన్ అవర్ అలా పట్టిందండి. దర్శనం చేసుకొని వచ్చాము. అంటే బాగా రష్ ఉంది మేము వెళ్ళిన టైంలో. అసలు అక్కడ పావురాళ్ళు ఎలా ఉన్నాయంటే చాలా అంటే చాలా బాగుందండి. అసలు అది కెమెరా వాళ్ళు మన ఫోన్లు మంచిగా తీయగలిగిన వాళ్ళైతే సూపర్ వీడియోస్ వస్తాయి. చాలా బాగున్నాయి పావురాళ్ళు. అసలు ఒక్కసారిగా ఎగురుతూ ఎంత బాగుందో అనమాట. గుడి చుట్టూ కూడా బాగా పావురాళ్ళు ఉన్నాయి. గుడి చుట్టూ కూడా ఇక్కడ మనకి దగ్గరలో బాగమతి నది కూడా ఉందండి. ఇదంతా మీరు చూస్తుంది కూడా గుడి చుట్టూ అనమాట. లింగాకారాలు చాలా ఉన్నాయన్నమాట. అలాగే మేము పొద్దున్నే కూడా దర్శనానికి అయితే వెళ్ళామండి. ఈ ముందు మేము ఈరోజు పది పదిన్నర కల్లా ఇట్లా మొత్తం చూసేసుకొని, మాకు గురువుగారి ప్రవచనం ఉందండి. ఆ రోజు ప్రోగ్రాం ఉంది. మేము పదకొండు గంటలకల్లా మేము ఆ ప్రోగ్రాంకి అయితే అటెండ్ అయ్యాము. చూడండి ఇక్కడ లింగాకారం ఇప్పుడు మీకు చూపిస్తుంది. ఇక్కడ శ్మశాన వాటిక ఉందన్నమాట. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ దగ్గరలో చనిపోయిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి శవాలు అయితే తీసుకొచ్చి దహన సంస్కారం అయితే ఇక్కడే జరిపిస్తారంటండి. అంబులెన్స్లు అయితే వచ్చి శవాలను అయితే తీస్తున్నారు. వచ్చిన ప్రతి శవాన్ని కూడా గుడి ముందు గుడి దా లోపలికి తీసుకువెళ్ళి లోపల నుంచి తీసుకొస్తున్నారనమాట శ్మశాన వాటికి. మనకి ఇక్కడ ఎలా మన ఏమంటారు మన రాష్ట్రాల్లో ఎక్కడ అలా ఉండదన్నమాట. అక్కడ మటుకు చక్కగా గుడి ముందుకు తీసుకువచ్చి నందీశ్వరుడు ముందుగా తీసుకువెళ్తున్నారు అనమాట. మేము చూ స్వయంగా చూసాము. లోపల మొబైల్ ఎలా ఉండదు కదా, అందువల్ల నేను వీడియోస్ అయితే చే తీయలేకపోయాను. మనకి చివరి వీడియోలో అయితే మీకు శ్మశాన వాటికి అది కూడా ఉంది చివరిలో, అది కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ మాకు ప్రవచనం అయితే మా ప్రోగ్రామ్ అయితే ఇక్కడ జరిగిందండి. మా దాస్ సాహిత్య ప్రాజెక్ట్ ఐదు వందల మంది కూడా ఆ మండపంలోనే మేమందరం కూడా మా గురువుగారి ప్రవచనం అయితే విన్నామండి చక్కగా.
మన నేపాల్ విశిష్టత, అలాగే ఖాట్మండ్ గురించి చాలా బాగా అయితే వివరించారండి మా గురువు గారు. మేము ముందు రోజు బాగా దర్శనం చేసుకోలేకపోయాము, సాటిస్ఫాక్షన్ లేదు అని చెప్పి మా వాళ్ళందరినీ కూడా నేను పొద్దున్నే నాలుగు గంటలకే నిద్ర లేపేసి ఐదు గంటలకల్లా రెడీ అయిపోయి మేము దేవాలయంకి అయితే చేరుకున్నామండి. గేట్ నెంబర్ టూలోంచి లోపలికైతే వెళ్ళామన్నమాట. పూర్తిగా లోపలికి వెళ్ళిన తర్వాత మేము చెప్పులన్నీ ఒక చోట పెట్టేసేసుకొని స్వామి దర్శనానికి అయితే వెళ్ళామండి. మీకు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఐదు ముఖాలతో ఉంటాడండి మనకి లింగాకారం. నాలుగు దిక్కుల్లోనూ స్వామివారు, అలాగే పైన కూడా ఉంటారు. మొత్తం ఐదోది మనకి కనిపించదు, కానీ నాలుగు ద్వారాల నుంచి కూడా మన స్వామివారిని చూడొచ్చు. మేము ముందు రోజు వెళ్ళినప్పుడు దర్శనం బాగా చేసుకోలేకపోయిన చూడండి, గోపురం కనిపిస్తుంది అక్కడి నుంచి. మీకు అది చూపించడానికి ఆ వీడియో తీసాను నేను ఇది. అయితే నాలుగు ముఖాల నుంచి కూడా దర్శనం చేసుకోవడానికి ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ రష్ ఉండదని మేము పొద్దున్నే అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళినందుకు చాలా అంటే చాలా బాగా దర్శనం అయిందండి. చక్కగా నాలుగు ముఖాల నుంచి కూడా మేము మూడు సార్లుగా తిరిగి తిరిగి దర్శనం అయితే బాగా చేసుకున్నాము. చాలా సాటిస్ఫై అయ్యామన్నమాట. తెల్లవారుజామున కదండి, ఎవరు కూడా జనం చాలా తక్కువ ఉన్నారు. చూస్తున్నారు కదా, చాలా తక్కువ ఉన్నారు పొద్దున్నే. చలి కూడా ఎక్కువగానే ఉంది. మేము వెళ్ళేది వెళ్ళే దారండి చూడండి, ఎంట్రన్స్ అది మనకి గోల్డ్ కలర్లో కనిపిస్తుంది కదా, అది ఎంట్రన్స్ అన్నమాట. ఈ వీడియో నేను నడుస్తూ తీశాను కదా, అందువల్ల మీకు కొంచెం క్లారిటీగా లేదు. మీరు ఎవరైనా వెళ్తే కనుక ఎర్లీ మార్నింగ్ అయితే కనుక చాలా బాగా దర్శనం అయితే అవుతుందండి. ఎంట్రన్స్ అది. అందరూ కూడా అక్కడే ఫొటోస్ అయితే దిగుతారు. మీకు మొత్తం రౌండ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది ఎంట్రన్స్ అన్నమాట. గోల్డ్ కలర్ కనిపిస్తుంది కదా, ఎంట్రన్స్ గేట్ అన్నమాట. అక్కడ అక్కడి నుంచి మనకు నందీశ్వరుడు కూడా కనిపిస్తూ ఉంటాడు క్లోజ్ చేసుకుంటే. పైన శివుడు బొమ్మ ఉంది. మా వాళ్ళు చూపించు వీడియో బాగా క్లోజ్ చేయి అని అని చెప్తా ఉన్నారనమాట తీసేటప్పుడు. మేమేమో దర్శనానికి వెళ్ళిపోదామని హడావిడిలో ఉన్నాను. మళ్ళీ రష్ పెరిగితే తర్వాత కష్టం అవుతుంది అని చెప్పేసి దర్శనానికి ముందు వెళ్ళిపోయామన్నమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది ఆ రోజు మాకు. మేము అక్కడే మూడు ప్రదక్షిణాలు చేస్తూ నాలుగు ద్వారాల నుంచి కూడా స్వామివారిని దర్శనం అయితే చేసుకున్నామండి. చాలా బాగా జరిగింది. ఇంకా మీకు చెప్పాల్సింది ఏంటంటే లోకల్లో చాలా ఉన్నాయండి మీరు చూడాల్సినవి. ఇదిగోండి వీళ్ళు మన పంతులు గారు అని చెప్పాను కదా, ఇలా పొద్దున్నే అలా నుంచుంటారండి ఈ పంతులు అంతా కూడా. పొద్దున్నే గుళ్ళోకి వచ్చిన వాళ్ళందరినీ కూడా వాళ్ళే మాట్లాడి అలా పూజకైతే కూర్చోబెడతారనమాట అందరినీ. చూడండి పావురాళ్ళు అసలు ఎంత బాగున్నాయో అక్కడ. మీరు ఖాట్మండులో చూడాలి అంటే ఒకరోజు సరిపోదండి. ఎవరైనా వెళితే టూ డేస్ స్పెండ్ చేసేట్టుగా అయితే వెళ్ళండి. లోకల్లో చూడటానికి కూడా ఉన్నాయి, లోకల్లో చాలా ఉన్నాయండి చూడాల్సినవి. మన జలనారాయణ అవన్నీ కూడా ఇక్కడే కదా, కాబట్టి అన్నీ తిరగడానికి మాకైతే టైం సరిపోలేదు. ఇంకా చూడండి, ఇదిగోండి ఇక్కడే బాగమతి నది, శ్మశాన వాటిక రెండు అన్నమాట. గుడి లోపల నుంచే శవాలని స్వామివారి గుడి ముందు నుంచి నందీశ్వర దగ్గర నుంచి తీసుకొస్తారనమాట. మరి వాళ్ళ ఆచారం ఏంటో నాకైతే తెలియదు, కానీ అలా అయితే తీసుకొచ్చారు. అలాగే పొద్దున్నే అండి మన మిలిటరీ బలగాలు ఉంటారు కదా, వాళ్ళంతా కూడా అక్కడ ఫైర్ చేయడము, అది ఒక ప్రాసెస్ లాగా ఒక టెన్ మినిట్స్ చేశారండి. చాలా బాగుంది. అవన్నీ కూడా వీడియో తీసుంటే చాలా బాగుండేది అనిపించింది. అది టెంపుల్ లోపల కదా, ఫోన్లో అయితే అలౌ లేదు, అందుకని మీకు చూపించడానికైతే నాకు కుదరలేదు. నేను అదే ఫస్ట్ టైం అనమాట. మామూలుగా టీవీల్లో మూవీస్లో చూడటమే, ఫైర్ చేయడము అంటే మిలిటరీ వాళ్ళు ఫైర్ చేస్తారు కదా, గాల్లోకి కాల్పులు కాలుస్తారు కదా, అలాంటివి అనేది నేను అక్కడే చూశాను. మొన్న ఖాట్మండులో చూశాను అనమాట. ఎర్లీ మార్నింగు అదొక కార్యక్రమం లాగా చేశారనమాట గుడి ముందు. శవాలను అయితే ఇక్కడ కాలుస్తున్నారండి. మేము చూస్తుండగానే పెద్ద ఆవిడని ఒక ఆవిడని దహన సంస్కారం అయితే చేశారు. పక్కన ఉన్నది కూడా మనకి బాగమతి నది అన్నమాట. చూడండి, పద్దాక ఏవో ఒక శవాలు వస్తూనే ఉన్నాయండి, అంబులెన్స్లు వస్తున్నాయి. చూడండి ఎన్ని ఉన్నాయో మనకి శవాలు కాల్చడానికి. దాదాపు పది నుంచి పదిహేను దాకా పైనే ఉన్నట్లు ఉన్నాయి. ఇది పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ అనమాట మీకు తీస్తు నేను చూపిస్తున్న వీడియో. డే టైం అయితే నాకు రావడానికి కుదరలేదని అనేసి పొద్దున్నే వచ్చినప్పుడు ఇవన్నీ కూడా చూసాము. అలాగే దేవాలయం లోపల కూడా లింగాకారాలు వెయ్యి లింగాకారాలు అండి. అదిగో మేము చూస్తుండగానే ఒక శవాన్ని అయితే తీసుకువెళ్తున్నారు దహన సంస్కారాలకి. అలా మేము ఉన్నంతసేపు వస్తూనే ఉన్నారండి, ఎవరో ఒక వాళ్ళు తీసుకొస్తూనే ఉన్నారు అలా శవాల్ని. ఇప్పుడు టెంపుల్ లోపలికి తీసుకువెళ్ళి తర్వాత అటు తీసుకొస్తున్నారు. డైరెక్ట్గా ఇప్పుడు టెంపుల్ లోపలికి తీసుకెళ్తున్నారనమాట.
ఇప్పుడు మేమంతా కూడా మా ప్రోగ్రాం జరుగుతుంది కదా, కళ్యాణ మండపం లాంటిది, దాని దగ్గరకైతే వచ్చేసామండి. ఇంక అందరు టిఫిన్ల టైం అయిపోయింది కదా, ఇలా ఎవరు బ్యాచ్ల వాళ్ళు ఫొటోస్ దిగను, చాలా సరదాగా అయితే గడిచిపోయిందండి. మాకు చాలా బాగా జరిగింది. ఎంత thanks చెప్పాలంటే తిరుమల తిరుపతి దేవస్థానం దాస్ సాహిత్య ప్రాజెక్ట్ వాళ్ళకి ఇలాంటి కార్యక్రమం నిర్వహించినందుకు ధన్యవాదాలండి. చూడండి మా రూమ్స్ కూడా ఎక్కడ ఏంటనేది మీకు చెప్దామని కొంచెం చిన్న ప్రయత్నం అనమాట. టెంపుల్ దగ్గరలోనే ఇది కూడా. ఒకసారి మా రూమ్స్ చూపిస్తాను చూడండి. ఫోర్ మెంబర్స్కి వచ్చేసరికి ఒక రూమ్ అండి. రూమ్ కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ రూపీస్ పడింది. మీకు ఎంటర్ అయినప్పుడే వీడియో తీద్దాం అనుకున్నా కుదరలేదండి నాకు. మేము రూమ్ వికెట్ చేసేటప్పుడు వీడియో తీసానమాట. అంతా కూడా బాగున్నాయి రూమ్స్ అయితే. టూ బెడ్స్ ఇచ్చారు, చాలా నీట్గా ఉన్నాయండి. వాష్రూమ్స్ కూడా బాగున్నాయి, ఇబ్బంది ఏం లేదు. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎవరైనా నేపాల్ యాత్ర వెళ్తున్నారా, ఖాట్మండు వెళ్తున్నారా, మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి. బాయ్ మరి, నెక్స్ట్ వీడియో.